హలో అండి, welcome back to our channel Ammu kitchens magic. ఈరోజైతే గోపువ్వు టమాటా అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. నైట్ నైట్ డిన్నర్కి చాలా బాగుంటుంది. చపాతీ రైస్కి అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోనే జీలకర్ర వేసాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒకటి ఆనియన్ అయితే కట్ చేసి వేసేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను అయితే ఇందులో అయితే వేసుకోవాలి. నేను రెండే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇప్పుడైతే రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూడండి, టమాటా అయితే కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కొద్దిగా ఉడకబెట్టేసుకున్న గోబీ అయితే ఇందులో వేసుకోవాలి. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఎక్కువగా ఉడికితే అందులో మొత్తం చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది. సో కొంచెం ఉడకాలి. దీన్ని ముందే ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఓ రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసి చూసి కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్, అలాగే కారం, ధనియా పౌడర్, గరం మసాలా అయితే వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసినా వేయకున్నా గరం మసాలా అయితే వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అయితే బాగా కలిపేసుకోవాలి. దీన్ని కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఇలాగే తిన్నా చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలు, ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఓకే, అందరికీ సరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, ఏం చేంజ్ అవ్వదు. సో ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి లో ఫ్లేమ్లో. మొత్తానికైతే కర్రీ రెడీ అయిపోతుంది. ఇదైతే క ఇందులో వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి అయితే చాలా బాగుంటుంది. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.